నేను రెడీ అంటే నేను రెడీ అనుకుంటున్నారు ఆ ఇద్దరు. కానీ సమస్య తెగడం లేదు, సందేహాలు ఆగడం లేదు. అమెరికా భారత్ మధ్య కనిపిస్తున్న పరిస్థితి ఇది. ట్రంప్ వచ్చాక ఏం చేశాడో అందరికీ తెలుసు. ముఖ్యంగా తారీఫ్ల విషయంలో ఏ స్థాయిలో రచ్చ చేస్తున్నాడో చూస్తూనే ఉన్నాం. మాట వినకపోతే చాలు తారీఫ్ అంటూ అన్ని దేశాలను భయపెడుతున్నాడు. భారత్ కూడా అలాగే దారికొస్తుందని భావించాడు. కానీ సీన్ రివర్స్ అయింది. ట్రేడ్ అగ్రిమెంట్ ఓ కొలిక్కి రాలేదు. పైగా రష్యా నుండి ఆయిల్ కొనడం ఆగలేదు. దీంతో మాటల దాడి పెంచాడు, ఆరోపణలు చేశాడు. అటు ట్రంప్ టీంలో నవారో లాంటి వాళ్ళ మాటలు కోటలు దాటుతున్నాయి. ఇక చైనాలో ప్రధాని మోదీ, జిన్పింగ్, పుతిన్ చట్టాపట్టాలు వేసుకుని కనిపించడంతో ట్రంప్ డంగైపోయాడు. రష్యా, ఇండియా చైనాతో కలిసిపోయి అన్ని నిట్టూరుస్తూ ఎదురుచూపులు చూస్తున్నాడు. ఇక నిష్ఠూరంగా మాట్లాడాడు. కానీ అదే కంటిన్యూ అయితే కష్టమని ట్రంప్కి తెలుసు. కాబట్టి ట్యూన్ మార్చాడు. భారత్ అమెరికా బాయ్ బాయ్ అంటూ మళ్ళీ పలవి మార్చేశాడు. మోదీ నా బెస్ట్ ఫ్రెండ్, ఆయన పనులు కొన్ని నచ్చవు కానీ అంటూ నసుకుతున్నాడు. తానెప్పుడు మోదీకి ఫ్రెండే అంటూ దోస్త్ మేరా దోస్త్ పాట అందుకున్నాడు. అంతేకాదు, తారీఫ్ల విషయంలో సమస్యను పరిష్కరించుకునేందుకు మోదీతో మాట్లాడడానికి తాను రెడీ అంటున్నాడు. ట్రంప్ ప్రకటన తర్వాత మోదీ కూడా రియాక్ట్ అయ్యారు. ట్రంప్తో మాట్లాడడానికి తాను కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నానని అన్నారు. అమెరికా భారత్ సన్నిహిత మిత్రులు అని, సహజ భాగస్వాములని ప్రధాని మోదీ ట్వీట్ చేశారు. ట్రంప్ మోదీ మాటల్ని వింటే ఇప్పుడు అసలు సమస్య ఎక్కడుందా అని అనిపించక మానదు. అదే టైంలో కొంతకాలంగా రెండు దేశాల మధ్య ఏర్పడిన గ్యాప్ తొలగిపోయి మళ్లీ సత్సంబంధాలు ఏర్పడ్డాయని భావిస్తున్నారు.